Jawahar Nagar municipal corporation పరిధిలోని స్థానిక బాలాజీ నగర్ చౌరస్తాలో అంబేద్కర్ మహానీయులకు ఆదివారం భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో 27వ జ్ఞానమాల కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కార్పొరేషన్ ఓబీసీ చైర్మన్ పసుపులేటి వీర భాస్కర్రావు హాజరై అంబేద్కర్ మహానీయులకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంలో భారత రాజ్యాంగ పరిరక్షణ సమితి నిర్వాహకులు మహాంకాళి భిక్షపతి భారత రాజ్యాంగంలోని 27వ ఆర్టికల్ ఏదైనా నిర్దిష్ట మతాన్ని ప్రోత్సహించడానికి పన్నులు చెల్లించే స్వేచ్ఛ, ఏ వ్యక్తి అయినా ఎలాంటి పన్నులు చెల్లించమని బలవంతం చేయకూడదు. వాటి ద్వారా వచ్చే ఆదాయం ఏదైనా నిర్దిష్ట మతం, మతపరమైన తెగల జవహర్ నగర్ మున్సిపల్ ప్రచారం లేదా నిర్వహణ కోసం ఖర్చులు చెల్లింపులో ప్రత్యేకంగా కేటాయించబడుతుంది అని ఆర్టికల్ 27 తెలియజేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ ఎస్సీ సెల్ జిల్లా convener Mogilipaka Venkatesh, corporation OBC chairman Pasupuleti Veerabhaskarrao, మాజీ corporator Godugu Venu, Gade Ramesh, Gaddamgiri, Congress party SC cell రాష్ట్ర కన్వీనర్ గడ్డం శ్రీను, దున్నపోతుల నరసింహ, విజయశంకర్, యాదగిరి, వి వెంకటేష్, వి రామారావు, తిరుపతి వరకుప్పుల వెంకటేష్, శ్రీనివాస్ తదితరులు పాల్గొని పార్టీలకు, మతాలకు, కులాలకు అతీతంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం, అంబేద్కర్ ఆశయాలను కొనసాగిద్దామని అన్నారు.
ఎవరైనా కార్పొరేటర్ కానీ మనం పదవులలో కొనసాగే వాళ్ళం కాదు అన్న. ఈ చక్కటి సందేశాన్ని అందించినందుకు వేణన్నకు ధన్యవాదాలు. ఇప్పుడు మన ఓబీసీ మరి పదవి తీసుకున్నటువంటి అన్నగారు సరే అన్న, మన గడ్డం శ్రీమాన్ మొగిలిపాక మన అన్నగారు వెంకటేశ్వర మాట్లాడాలని కోరుతున్నాను.
జవహర్ నగర్, మన జవహర్ నగర్లో ఈరోజు ఎస్సీ, బీసీ, మైనార్టీ అందరి ఐక్యతతోటి మున్నూరు కాపు సంఘంలో కానీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు పసుపులేటి వీరభాస్కర్ గారికి ఈరోజు జవహర్ నగర్ కార్పొరేషన్ చైర్మన్గా, ఓబీసీ చైర్మన్గా, మున్సిపల్ కార్పొరేషన్ ఓబీసీ చైర్మన్గా పదవి బాధ్యతలు ఇచ్చిన మన జిల్లా అధ్యక్షులు హరివర్ధన్ రెడ్డి గారికి, మన సుధీర్ రెడ్డి గారికి, జంగయ్య యాదవ్ గారికి, అట్లే మన మేడ్చల్ జిల్లా ఓబీసీ అధ్యక్షులు రవి ముదిరాజు గారికి అందరికీ కృతజ్ఞతలు అందరి తరఫున చెప్తున్నాము. ఇట్లే రాహుల్ గాంధీ, ఖర్గే, సోనియా గాంధీ ఆదేశాల మేరకు కులగణన మంచిగా జరుగుతుంది. దీనివల్ల అందరికీ మనకు మేలు జరుగుతుంది. ఇంకా మాట్లాడాలని చాలా ఉన్నాయి, కానీ ఈ సందర్భంగా అందరూ నాకు ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
జై భీమ్. మన సందేశాన్ని ఇస్తూ మరి భారత రాజ్యాంగం గురించి కూడా తన ఆవేదనను చెప్పాలని చెప్పి కోరుతున్నాము.
మిత్రులారా, జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈరోజు అంబేద్కర్ గారికి జ్ఞానమాల సందర్భంగా, అదేవిధంగా Jawahar Nagar municipal corporation OBC cell చైర్మన్గా పదవి బాధ్యతలు తీసుకున్నటువంటి సందర్భంలో మనమందరం కూడా ఆత్మీయ సమ్మేళనం, ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి నన్ను కూడా పిలిచినందుకు మా మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మిత్రులారా, మేము రాష్ట్ర కమిటీ పక్షాన, అదేవిధంగా జిల్లా ప్రెసిడెంట్ సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి గారు సూచనల మేరకు ఇక్కడ ఇచ్చినటువంటి బాధ్యతలను అన్న అందుబాటులో ఉండి ఇక్కడ పార్టీ కార్యక్రమాలు కానీ ప్రజల కార్యక్రమాల్లో ప్రజా సమస్యల మీద నిరంతరం పనిచేస్తారని సందర్భంగా నేను గుర్తు చేస్తూ అభినందిస్తూ, అదేవిధంగా మిత్రులారా, ప్రజెంట్గా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా ఏదైతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను, మరీ ముఖ్యంగా 2014 తర్వాత ఈ దేశంలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడులు, మతపరమైన దాడులు, కులమతమైన దాడులు, అదేవిధంగా రాజకీయంగా దాడులు, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల మీద చేస్తున్నటువంటి అణిచివేత కార్యక్రమాలు, దాడులను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మనము అంబేద్కర్ వారసులుగా, పూలే వారసులుగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకు చెందినటువంటి ఇంతో అంతో జ్ఞానం కలిగిన వాళ్ళం, ఇంతో అంతో తెలుసుకున్నటువంటి వ్యక్తులుగా మనం బాబాసాహెబ్ అంబేద్కర్, పూలే గారి ఆలోచన విధానంలో ఆయా యొక్క సమస్యల మీద నిరంతరం ప్రజలలో ఉంటున్నాం. కాబట్టి రాజ్యాంగాన్ని ఎట్లా మార్చాలి, రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులేంది, విధులేంది, బాధ్యతలేంది, అందులో ఉన్న సమానత్వం ఏంది, స్వేచ్ఛ ఏంది అనేటువంటి ఆ మౌలిక సూత్రాల మీద ఈరోజు రాజకీయ దాడులు జరుగుతూ ఉన్నాయి పార్లమెంటు వేదికగా. అది మనం చూస్తూ ఉన్నాం. బీజేపీ లాంటి, ఆర్ఎస్ఎస్ లాంటివి మతతత్వ శక్తులు ఈరోజు ఈ దేశంలో పార్లమెంటరీ విధానంలో రాజకీయ వ్యవస్థలకు వచ్చిరారు. కాబట్టి ఆయా సందర్భాలలో పార్లమెంటరీ వేదికగా కులాల మీద, మతాల మీద రాజ్యాంగాన్ని ఎట్లా దెబ్బతీయాలో, ఎట్లా మార్చాలన్నటువంటి ఒక సంకుచితమైన కుటిల నీతి, రాజకీయ నీతి ఈ దేశంలో పరిపాలన నడుస్తూ ఉన్నది. కాబట్టి మనము ఏ పార్టీలో ఉన్నా సరే, ఈవెన్ బీజేపీలో ఉన్నా, కాంగ్రెస్లో ఉన్నా, బీఎస్పీలో ఉన్నా, కమ్యూనిస్టులలో ఉన్న పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా కూడా రాజ్యాంగాన్ని కాపాడుకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని కులాలకు, అన్ని మతాలకు ఆయా సామాజిక మౌలిక రంగాలలో అభివృద్ధితో పాటు రాబోయేటువంటి తరాలకు మనం రాజ్యాంగాన్ని అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి రాజ్యాంగాన్ని అట్టనే ఉంచుతూ దాన్ని ఏమనకుండా ఇండైరెక్ట్గా